తిరుపతి నియోజకవర్గ ఓటర్లలో నిశ్శబ్ద విప్లవం చాప కింద నీరులా మారిందని, అగ్ని పర్వతం బద్దలయ్యే ముందు ప్రశాంతంగా ఉన్నట్లు రాబో ఎన్నికలలో ఓటు అనే వజ్రాయుధంతో తిరుపతి పవిత్రతను, ప్రశాంతతను కోరుకునే ప్రతి ఒక్కరూ కుల మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ఓటు వేసేందుకు సిద్ధంగా ఉన్నారంటూ సోమవారం బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి తిలక్ రోడ్డు, నిమ్మకాయల వీధి, తీర్థకట్ట వీధులలో ఇంటింటా ప్రచారం చేశారు. ఈ సందర్భంగా నవీన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తిరుపతిలో తరతరాలుగా నివాసం ఉంటున్న స్థానికులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు అభద్రతా భావంతో జీవిస్తున్నారని, ఆధ్యాత్మిక నగరంలో రౌడీయిజానికి, భూ కబ్జాదారులకు చరమగీతం పాడే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో తిరుపతి కోఆపరేటివ్ బ్యాంక్ మాజీ డైరెక్టర్ భువన కుమార్ రెడ్డి, బీజేపీ నాయకురాలు కవిత, మహేష్, షణ్ముగం, ప్రసన్న, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి నియోజకవర్గ ఓటర్లలో ఒక నిశ్శబ్ద విప్లవం చాప కింద నీరులా పోతాంది. తిరుపతి ప్రజలంతా కూడా కుల మతాలకు అతీతంగా ఈరోజు ప్రశాంతతను కోరుకుంటున్నారు. ఈరోజు తిరుపతిలో గాని రాష్ట్రంలో గాని రౌడీయిజం, భూ కబ్జాలు పెరిగిపోయాయి. ఈరోజు ప్రజలంతా కూడా అభద్రతా భావంతో జీవిస్తా ఉన్నారు. వ్యాపారస్తులు గాని, ఉద్యోగస్తులు గాని, స్థానికులు గాని దినదిన గండంగా జీవిస్తా ఉన్నారు. ఈ సంస్కృతిని పాలదోలాలంటే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలి. బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు జనసేన నాయకత్వంలో ఖచ్చితంగా ఎవరైతే ఆరణి శ్రీనివాసులు ఎమ్మెల్యేగా, అదే విధంగా వరప్రసాద్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ప్రజలంతా కూడా ఈరోజు ముందుకొచ్చి ఓటు వేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఈరోజు ప్రజల్లో కూడా అభద్రతా భావం ఏర్పడింది. ఈరోజు మనం రాష్ట్రం ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆస్తి పన్ను పెంచేశాడు. అదేవిధంగా నీటి ఛార్జీలు పెరిగిపోయినాయి, చెత్త మీద పన్నేస్తున్నాడు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి దర్శనానికి తిరుపతి వాసులు వెళ్లాలంటే వెళ్లలేని పరిస్థితి. స్థానికులకు తిరుమల శ్రీవారిని దూరం చేసిన ఘనత ఈ రోజు ఈ అధికారంలో ఉన్నటువంటి నాయకులకే చెల్లుతుంది. ఈరోజు లడ్డూ ధర పెంచేశారు, అద్దె గదుల ధర పెంచేశారు, స్వామివారి సొమ్ముని దారి దోపిడీ దొంగల్లాగా దోచుకునేస్తున్నారు. మన స్వామిని మనం కాపాడుకోవాలి. వెంకటేశ్వర స్వామి పాదాల చెంత తిరుపతి పవిత్రంగా ఉండాలంటే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలవాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది. ఈ రోజు తిరుపతిలో ఎక్కడన్నా చూడండి, ఈరోజు రోడ్డు వైడనింగ్, మాస్టర్ ప్లాన్ రోడ్లతో దర్జాగా దోచుకునేశారు. ఈ రోజు పోనీ టీడీఆర్ బాండ్లు ఎవరికన్నా ఇచ్చారా అంటే ఏమిస్తారు మాకు అని కోట్లాది రూపాయలు మెక్కేసి ఈ రోజు ఎవరైతే భూములు కోల్పోయినారో వాళ్ళకి టీడీఆర్ బాండ్లు స్థానికులకి ఇవ్వకుండా వేధిస్తున్నారు అంటే తిరుపతిలో ఎంత అభద్రతా భావంగా ఉన్నారో మీరు ఆలోచించండి. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా టీడీఆర్ బాండ్లు తీర్చే బాధ్యతని మేము తీసుకుంటామని చెప్పని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థుల్ని అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పని తిరుపతి నగర ప్రజలందరికీ కూడా రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నానండి.